మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు మొదటి గ్రంథం 14వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. మొట్టమొదటి వచనం మీరు గమనించండి. ఆ దినము సౌలు కుమారుడైన యోనాతాను తన తండ్రితో ఏమియూ చెప్పక తన ఆయుధములను మోయు పడుచువాన్ని పిలిచి, అవతలనున్న ఫిలిష్తీయుల దండు కావలి వారిని హతము చేయ పోదము రమ్మనెను. ఈ అధ్యాయంలో చాలా అంశాలు రాయబడి ఉన్నాయి. దాదాపుగా 52 వచనాలు ఈ అధ్యాయంలో మనం చూస్తున్నాం. అయితే మీరు టైటిల్లో కూడా గమనించి ఉంటారు, సౌలుకు తర్వాత కుమారుడైన యోనాతానుకు మధ్యలో కాస్త వ్యత్యాసాన్ని మనం ఇక్కడ ధ్యానం చేద్దాం. ఇలా మొదటి వచనంలో యోనాతాను మాటలు మీరు విన్నారు కదా, అలాగే 6వ వచనం కూడా గమనించండి. ఈ సున్నతి లేని వారి దండు కాపరుల మీదకు పోదము రమ్ము, యెహోవా మన కార్యమును సాగించునేమో, అనేకుల చేతనైనను కొద్దిమంది చేతనైనను రక్షించుటకు యెహోవాకు అడ్డమా అని తన ఆయుధములు మోయువానితో చెప్పగా. ఒక సైన్యం మీదికి కేవలం ఇద్దరం వెళ్దామని యోనాతాను అంటుంటే, ఆ ఆయుధములు మోయవాడు కూడా నీ మనసులో ఎలాగుంటే అలాగా చేద్దాం, వెళ్దాం పద అంటున్నాడు. అయితే ఇక్కడ మనకు పదే పదే వినపడుతున్న మాట ఒకటి ఉంది, సున్నతి లేని ఈ ఫిలిష్తీయులు. సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో 26వ వచనంలో కూడా ఆ గొల్యాతును చూసి సౌలు సైన్యం అంతా భయపడుతున్నప్పుడు దాదాపుగా 40 దినాలుగా వాడు బెదిరిస్తున్నాడు, ఎదిరిస్తున్నాడు. అయితే బాలుడైనటువంటి దావీదు అక్కడ కూడా ఇదే మాట పలుకుతాడు, సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అంటాడు. అలాగే సౌలుతో మాట్లాడుతూ, నేను గొర్రెల్ని మేపుతున్నప్పుడు ఒక సింహము, ఒక ఎలుగుబంటి మందలోకి వచ్చి గొర్రెని ఎత్తుకుపోతుండగా నేను దాన్ని తరిమి చంపి దాని నోటి నుండి నా గొర్రెని నేను తప్పించుకున్నాను. వాటిలో ఒకదాని వలె ఈ గొలియాతుని చేస్తాను. ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అంటాడు దావీదు. వాస్తవానికి కళ్ళ ఎదుట కనబడుతున్న సమస్య చాలా పెద్దదే. యోనాతాను ఆయుధాలు మోయవాడు ఇద్దరు శత్రువు దండుపాలకి పోవడం ఏంటి? దాదాపుగా 11 అడుగుల ఎత్తున్నటువంటి గొల్యాతు మీదికి ఒక గొర్రెల కాపరి వడిసెల రాయితో పోవడం ఏంటి? ఎదురుగా ఉన్న సమస్య చాలా గొప్పది. కానీ వీరు చూస్తున్న విధానం ఏంటంటే, మనకు మాట జ్ఞాపకం రావాలి, లోకంలో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. ఇక్కడ యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం కదూ, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. దేవుడు నాలో ఉన్నాడు లేదా నాతో ఉన్నాడు కనుక లోకములో ఉన్న శత్రువు భౌతికంగా నాకంటే వాడు గొప్పగా ఉన్నా నాలో ఉన్న దేవునిని బట్టి నేను వాడిని జయించి ఉన్నాను అని నమ్మకం.
జకర్యాతో దేవుడు అంటాడు కదా 4వ అధ్యాయం 6-7 వచనాల్లో, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారా దీన్ని చేతునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నేను యోనాతాను పరిణతి అని ఎందుకు అంటున్నానంటే, ఈ విధంగా కొద్ది మందితోనైనా ఎక్కువ మందితోనైనా జయించడానికి యెహోవాకు అడ్డం లేదు కదా అంటూ వెళ్దామంటూ అదే సమయంలో అతని విజ్ఞత చూడండి, దేవుని మీద ఆధారపడుతున్నాడు, ఆనుకుంటున్నాడు, దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తున్నాడు, ఒక సూచన కోరుతున్నాడు దేవుని దగ్గర నుంచి. అంటే అక్కడ తనకు సరైన జవాబు రాకపోతే తను విత్డ్రా కావాలన్న ఆలోచనే. మనము శత్రువుకు మనల్ని మనం కనపరుచుకుందాం, ఒకవేళ వాడు మేము వచ్చేంతవరకు మీరు అక్కడే నిలబడండి అంటే మనం యుద్ధానికి వెళ్ళొద్దు, ఒకవేళ మా దగ్గరికి రండి అని పిలిచారనుకోండి, నిశ్చయంగా యెహోవా మన కార్యాన్ని సఫలం చేస్తాడని ఒక సూచన దేవుని దగ్గర ఆ మనవి ఎప్పుడైతే పెట్టి వెళ్ళాడో తను ఏమనుకున్నాడో అదే నెరవేర్చబడింది అక్కడ. నిజంగా తన విశ్వాసాన్ని దేవుడు గణపరిచాడని చెప్పాలి. ప్రతి సందర్భములో దేవుని దగ్గర నువ్వు ఎదురు చూస్తున్నప్పుడు ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు. ఆయన వాక్యం చదువుతున్నప్పుడు నీతో మాట్లాడతాడు, లేదా దైవజనుల ద్వారా మాట్లాడతాడు, లేదా కళల ద్వారా నీతో మాట్లాడతాడు. ఎవరైనా గాడ్లీ పీపుల్, భక్తిగల ప్రజల సలహా ద్వారా నీతో మాట్లాడతాడు, నువ్వు కనిపెట్టాలి. ఇక జరుగుతున్నటువంటి ఈ పోరాటాన్ని బట్టి ఫిలిష్తీయుల మధ్యలో కలిగిన కలవరం ద్వారా కలుగుతున్న ఆ గొల్లు గోల, ఈ శబ్దాన్ని సౌలు విన్నాడు. ఏం జరుగుతుంది శత్రువుల గుంపులో? మన మధ్యలో ఎవరున్నారు ఎవరు లేరు ఒకసారి ఆలోచన చేయమంటే యోనాతాను అతని ఆయుధాలు మోయేవాడు లేడు. ఇక సౌలుకు అర్థమైపోయింది, యోనాతాను దండులో జొరబడ్డాడు, యుద్ధం జరుగుతుంది అని తను తన సైన్యం కూడా యుద్ధానికి సిద్ధమయ్యారు. ఒకవైపున యోనాతాను యుద్ధం చేస్తున్నాడు, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. కానీ 24వ వచనం చూడండి, సౌలు ఒక మాట అంటాడు, నేను నా శత్రువుల మీద పగ తీర్చుకొనక మునుపు సాయంత్రం కాక మునుపు భోజనం చేయవాడు శపింపబడును అని సౌలు జనుల చేత ప్రమాణం చేయించెను, అందువలన జనులు ఏమీ తినకుండిరి. మునుపటి అధ్యాయంలోనేమో సొంతగా బలి అర్పించాడు, సొంత నిర్ణయం చేశాడు. ఈ అధ్యాయంలో సొంత ప్రమాణం, దేవుడు ప్రేరేపించిన ప్రమాణం కాదు ఇది. సాధారణంగా ఆలోచించవచ్చు కదా, యుద్ధానికి వెళ్తూ ఉన్నవాడు బలంగా ఉండాలి. యుద్ధం చేస్తున్నప్పుడు మధ్యలో కాస్త ఏదైనా అనుకూలమైతే ఏదో ఒక ఆహారం తినడమో, ఏదో ఒక ద్రవ్యం తాగడమో, ద్రవ పదార్థాలు ఏదైనా తాగడమో, కాస్త బలంగా ఉండాలి, శక్తి తెచ్చుకోవాలి కదా. ఇలాగన పోరాడుతున్నారు. కానీ ఇజ్రాయెల్ ప్రజలు బలహీనులయ్యేదానికి సౌలు చేయించినటువంటి ప్రమాణమే కారణమైంది.
ఈ విషయం యోనాతానికి తెలియదు. కానీ యోనాతాను తనకు కనబడినటువంటి తేనె పట్టులో నుంచి కాస్త తేనె తీసుకొని తాను తినినప్పుడు అతడు అంటాడు, నా కన్నులు ప్రకాశించాయి. అయితే ఇంతలో ఒకడు చెబుతున్నాడు, మీ తండ్రి ఇలాగ ప్రమాణం చేయించాడు, ఎవరు ఆహారం ముట్టవద్దని. యోనాతాను ఎంత ఉన్నతమైనటువంటి మాటలు అంటాడో తెలుసా? అయ్యో, ఈ దినమున నా తండ్రి ఇజ్రాయేలును కష్టపెట్టిన వాడాయను. కొంత తేనె తీసుకుంటే చూడండి నా కన్నులు ఎలా ప్రకాశిస్తున్నాయో. కనుక ఆహారం తీసుకుంటే ఇంకా బలంగా ఉండి యుద్ధం మంచిగా చేయగలుగుతారు కదా. ఒక చిన్నవాడైనటువంటి యోనాతానుకున్న ఆలోచన ఎందుకని సౌలు కలగలేదు? ఇక్కడ ఆహారం తినకుండా బలహీనపడడం కాక మీరు 32, 33, 34 వచనాలు గమనిస్తే దోపుడు సొమ్ము మీద ఎగబడి అక్కడ గొర్రెలను ఎడ్లను వధించి రక్తంతోనే మాంసాన్ని తినేస్తున్నారు ఆకలి మీద. ఇది తెలిసి సౌలు మళ్ళీ అంటాడు, యెహోవాకు వ్యతిరేకంగా మీరు ద్రోహం చేస్తున్నారు, పాపం చేస్తున్నారు. కారణం ఎవరు? అయితే ఇక్కడ మరొక అంశాన్ని మనం మాట్లాడుకోవాలి. రాత్రంతయు ఫిలిష్తీయులను తరిమి కొట్టి చంపేట్టుగా మనం బయలుదేరదామని సౌలు మాట్లాడుతూ, యాజకుడు ఉన్నాడు కదా, దేవుని దగ్గర విచారణ చేద్దాము అని విచారణ చేయగా దేవుడు ఏమీ జవాబు చెప్పలేదు. ఎందుకంటే అనవసరంగా ప్రమాణం చేశాడు. ఆ ప్రమాణము యోనాతానుకు తెలియకుండా ఆహారాన్ని తీసుకున్నాడు. తద్వారా జవాబు రాలేదని సౌలు గుర్తించి ఎవరి వల్ల ఈ నష్టం జరిగింది అని మాట్లాడుతూ ఎంక్వైరీ చేయిస్తూ, ఒకవేళ అందులో నా కుమారుడు యోనాతానున్నా నిశ్చయముగా వాడు మరణానికి పాత్రుడే. అన్నీ అన్బ్యాలెన్స్డ్ వర్డ్స్. ఇలా సౌలు ప్రమాణాలు, సౌలు మాటలు వింటుంటే యెఫ్తా కూడా జ్ఞాపకం వస్తున్నాడు కదా. అయితే ఈ ప్రమాణాన్ని మీరి పాపం చేసిన వాడు ఎవడో కనపరచమని ప్రార్థన చేసి చీటి వేయగా అది సౌలు యోనాతాను పేరిటే పడింది. వారిద్దరిలో వాళ్ళు చీటి వేయగా అది యోనాతాను పేరు మీద పడింది. సౌలు అంటాడు, యోనాతాన, నీవు అవశ్యముగా మరణమవుదువు, నేను ఒప్పుకున్న యెడల దేవుడు నాకు గొప్ప అపాయం కలగజేయునుగాక నేను. ఇది విని ప్రజలు యోనాతాను ద్వారా మనకు విజయం దేవుడు ఇచ్చాడు, అటువంటి యోనాతాను మరణించదగునా అని ప్రజలు మరణించకుండా యోనాతాను తాత్కాలికంగా ఇక్కడ రక్షించగలుగుతున్నారు. ఈ గ్రంథము చివరి అధ్యాయంలో 31 అధ్యాయంలో సౌలుతో పాటు తక్కిన కుమారులు యోనాతాను అందరూ కూడా మరణిస్తారు. యోనాతాను అలా మరణించడం అది కూడా చాలా బాధాకరమైన విషయమే. అయితే ముగింపుగా ఈ పాఠం నుండి నేను ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను. యోనాతాను యొక్క విశ్వాసము, యోనాతాను యొక్క ధైర్యము, యోనాతాను యొక్క విజయం మనకు కనబడుతుంది. సౌలు యొక్క అనవసరమైన వ్యర్థ ప్రమాణాలు, సొంత నిర్ణయాలు, గర్వంతో కూడినటువంటి ప్రవర్తన కనబడుతుంది. ఇదివరకే ఆల్రెడీ ఇలాగన జరిగిపోయింది కనుక బైబిల్లో ఉన్నటువంటి క్యారెక్టర్స్ వైపు చూడక పాఠం ధ్యానిస్తుండగా మనల్ని మనము వాక్యపు కోణంలో పరిశీలన చేసుకోవాలి. మన జీవితానికి ఈ సందర్భాన్ని అన్వయించుకొని జ్ఞానయుక్తంగా ప్రవర్తించినట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. యుగయుగములు ఘనత మహిమ ప్రభావములు ఆయనకే చెందునుగాక. God bless you. God bless you.